జిల్లా KASIPET మండలంలో సిపి రామగుండం, డీసీపీ MANCERIAL మరియు ఏసీపీ బెల్లంపల్లి ఆదేశాలతో ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు మండలంలోని లంబాడ తండా కేలో ముద్ర మందమర్రి సర్కిల్ ఇన్స్పెక్టర్ శశిధర్ రెడ్డి, KASIPET, మందమర్రి, దేవాపూర్ మరియు బెల్లంపల్లి టూ టౌన్ ఎస్ఐలు సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ ఫోర్స్ సిబ్బంది నలభై మందితో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఈ ప్రాంతంలో ఉంటున్నారా లేదా అపరిచిత వ్యక్తులు ఇక్కడ ఎవరైనా షెల్టర్ ఇస్తున్నారనే కోణంలో విచారిస్తూ ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు మరియు గుర్తింపు కార్డు పరిశీలించారు. సరైన ధ్రువపత్రాలు లేని, నంబర్ ప్లేట్ లేని ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలు మరియు మూడు ఆటోలలో గుర్తించి వాటిని అక్కడికక్కడే సరిచేయించారు. బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ స్థానిక ప్రజలకు సైబర్ క్రైమ్, గంజాయి నియంత్రణ, సీసీ కెమెరాల ప్రాముఖ్యత గురించి, ట్రాఫిక్ రూల్స్, కొత్త చట్టాలపై అవగాహన కల్పించారు.
అయినా కావచ్చు, ఏదో పని కోసం అని వచ్చి ఇక్కడ యొక్క కూలి పని చేస్తామని ఇల్లు కిరాయి తీసుకొని వాళ్ళు ఇక్కడ యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయి, మైన్స్ మీద ఏమవుతుంది, ఊర్లలో ఏమవుతుంది, నాయకులు ఇవన్నీ ఆరా తీయడానికి కూడా అట్లా అలాంటి వారు కూడా కావచ్చు. లేకపోతే దొంగతనాలు కూడా వచ్చి ఇక్కడ ఏం తెలియకుండా వచ్చి కిరాయికి ఉండి ఇక్కడ ఏరియాలో నేరాలు దొంగతనాలు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే మన గ్రామంలో ఏమైనా కిరాయికి ఉంటే వాళ్ళు.